అందరూ సోదరులందరూ తమ తమ కుర్చీల్లో కూర్చొని ఈ సభను, ఈ సమావేశాన్ని జయప్రదం చేయడానికి సహకరించాలని కోరుతున్నాం. సోదరులంతా, ఆర్యవైశ్య సోదరులంతా ఇక్కడ ముందు కూర్చుంటే ఇక్కడ.
ఆర్యవైశ్య చౌల్ట్రీ అండ్ గుంతకల్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు గౌరవ సలహా సభ్యులుగా వచ్చినందుకు మరీ మరీ కృతజ్ఞతలు. ఆర్యవైశ్య సంఘం ఏ స్టైల్లో డెవలప్ అవుతుందనే దానికి మార్గదర్శిగా ఉంటూ మనందరినీ ముందుకు తీసుకుంటున్న గోపా జగదీష్కు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. గోపా జగదీష్ గారు దీన్ని కార్యక్రమం అధ్యక్షత వహించి జరపవలసిందిగా కోరుతున్నాము.
అందరూ క్షమించాలి, ఎమ్మెల్యే గారికి చాలా కార్యక్రమాలు ఉన్నా కూడా దాదాపు నాలుగు కార్యక్రమాలు రద్దు చేసుకొని ఇక్కడికి లేట్గా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి, ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా గుత్తి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ మాకం శ్రీకాంత్ గారిని కోరుతా ఉన్నాను. మీ చప్పట్ల మధ్యలో. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీ కలగొట్ల కిషోర్ బాబు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం ముఖ్య అతిథి ప్రస్తుత ఎమ్మెల్యే, అదేవిధంగా కాబోయే గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ వై వెంకటరామరెడ్డి గారిని మీ అందరి హర్షధ్వానాల మధ్య వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తాము. మాత్రం తలుచుకుందాము. జై వాసవి, జై వాసవి. కార్యక్రమాన్ని ముందుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ వెంకటరామరెడ్డి గారికి సన్మానం చేసిన తర్వాత ప్రారంభిస్తాము. వేదిక మీదకి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. తర్వాత వ్యక్తిగతంగా వేరే వాళ్ళు ఉంటే తర్వాత సన్మానం చేస్తారు. ఫస్ట్ సంఘం తరఫున అందరూ కలిసి సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మహిళా మండలి వారు కూడా దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఏదైనా లాంగ్ స్టాండింగ్ ఉంటే మనం బాగా సాధించుకుంటాం అనే దానికి నిదర్శనంగా చేయాలంటే గత ఐదు సంవత్సరాలుగా డెవలప్మెంట్ ఉంటూ ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటే ఇంకా బాగా చేసేకి అనుకూలం ఉంటుందనే ఉద్దేశం అందరికీ ఉంది. ఆ ఉద్దేశము మనం ఓట్ల ద్వారా చూపిస్తామని మరీ మరీ తెలుపుతూ మనకు మనకు అన్ని రకాలుగా ఏ ఆర్యవైశ్యుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రోజు మనం ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పిన రోజులే లేవు, చెప్పిన ప్రాబ్లం తీరిన రోజులు ఉన్నాయి. దయచేసి మనము అమ్మ కూడా అడగంగా అమ్మ కూడా అన్నం పెట్టదు అంటారు. మనం ఏమైతే ఇక్కడ సంఘంలో మాకు రుసుము లేక ఇది పడుతుంది, మున్సిపాలిటీ ట్యాక్స్ ఎక్కువ అంటే విత్ ఇన్ త్రీ డేస్లో వితౌట్ ఇంట్రెస్ట్తో మనకి కట్టేటట్లు చేసినారు. మనమైతే ఏ విషయానికి పోయినా మనకి సానుకూలంగా ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో పలాని ఆర్యవైశ్యుడు గుత్తిలో, నేను గుంతకల్ కానీ ఇంకోటి మాట్లాడను మనకు తెలియదు మాట్లాడము, ఇబ్బంది పడినామనే రోజులు లేవు. దయచేసి అది మనసులో పెట్టుకొని మనము ఆర్యవైశ్యులు అంటే మోస్ట్లీ చాలా సీక్రెట్స్ ఉంటాము, బయట పడము, బయట పడమని కూడా చెప్పము. మనది ఓట్ల రూపకంలో మనకున్న అభిమానాన్ని చూపించాల్సిందిగా మరీ మరీ తెలుపుతున్నాము. మన ఆ ప్రియతమ ఎమ్మెల్యే గారు వెంకటరామరెడ్డి గారు ఆయన తెలపాల్సింది కూడా మనకు తెలుపుతాడు. ఆయన కోరగా మనం ఈ సమావేశం చేయడానికి చాలా ఇష్టంగా ఒప్పుకున్నాము. ఏమంటే కొంచెం టైం వేరైనందున కొంచెం జనం తక్కువైనారు. మన వాళ్ళు ఎవరెవరు అన్నగారికి సన్మానం చేయాలో అందరూ వచ్చి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చేయలేదు కాబట్టి అది మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నాతో సహా కొంతమందికి ఏముందంటే జగన్ ఏం చేస్తున్నాడు, అందరికీ బటన్ నొక్కుతున్నాడు, కోట్ల కోట్ల డబ్బులు ఇస్తున్నాడు అని ఒక అపోహ ఉంది, ఉండొచ్చు. కానీ ఈ యొక్క కరోనా సమయంలో కానీ ఈ యొక్క స్లాక్ టైంలో కానీ ప్రజల వద్ద డబ్బు ఉండడం వల్లనే మన అందరికీ గిరాకీ వస్తుంది, అది రొటేట్ ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ డబ్బులు పంచుతా ఉన్నారంటే ఆ డబ్బులు ఏం వాళ్ళ ఇంట్లో ఉండటంలే, మళ్ళీ వాళ్ళు బియ్యం కొంటారు, బ్యాగ్ కొంటారు, లేదా బంగారం కొంటారు, బట్టలు కొంటారు. అది ఇండైరెక్ట్ గా మనందరికీ వ్యాపారం అవుతుంది అనేది మీరు ఒకటి గ్రహించుకోవాలని కోరుతా ఉన్నాను. లేదు అంటారు, కానీ ఐదు సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరు ఇయ్యని విధంగా రెండు లక్షల నలభై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చిందంటే ఒక్క జగన్ గారే. ఎందుకంటే సచివాలయాలు రావడము, ఆ సచివాలయాల్లో ఉద్యోగులు రావడము, ఆ యొక్క ఉద్యోగులందరికీ దాదాపు ఇప్పుడు నలభై ఐదు వేల రూపాయల దాకా శాలరీ వస్తా ఉన్నాయి. చెందలేదా అనేది ఒక జిఎస్డిపి ద్వారా మాత్రమే, అంటే స్థూల ఉత్పత్తి.
లేదా వ్యక్తి యొక్క ఉత్పత్తి, వ్యక్తి యొక్క కొనుగోలు శక్తి లేక వ్యక్తి ఆదాయంతో లెక్కేస్తారు. అది తలసరి ఆదాయం అంటాము. ఆ యొక్క తలసరి ఆదాయంలో మన రాష్ట్రం విభజనప్పుడు మన తలసరి ఆదాయము తొంభై వేల మూడు వందల మూడు రూపాయలు రాష్ట్ర విభజనప్పుడు రెండు వేల పద్నాలుగులో. సరే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చినాక లక్ష నలభై ఒక్క వేల మూడు వందల రూపాయలు అయింది. అంటే దాదాపు యాభై వేల రూపాయల ఆదాయం పెంచగలిగినారు. అందరు ఏమంటారంటే జగన్ అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు అంటారు.
పక్కన ఆలూరు నియోజకవర్గంలో జరిగిన వాళ్ళ పనితీరు, మరి ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో మేము అందించిన పనితీరును ఒక్కసారి బేరీ చేసుకోండి, అప్పుడు మనకే అర్థమవుతుంది. కాబట్టి ఈ బ్రాండింగ్ విషయంలో ఆయన చెప్పిండేది నూటికి నూరు రూపాయలు నిజం. ఎందుకంటే మీరు ఆ దిశగా ఆలోచన చేయండి. ఇక్కడ కావాల్సింది ప్రశాంత వాతావరణం. ఒక్కరు కాదు, ఆయన గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు, ఒక్కొక్కరు ఒక్కొక్క మరి వర్గాలుగా ఏర్పడి రకరకాల దందాలకు శ్రీకారం చుడతారు. శాతము మరి వర్క్ కంప్లీట్ అయింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా రీటెండర్స్ పిలిపించి, కొత్త కాంట్రాక్టర్ పిలిపించి ఆ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎంత మిగిలిందో దాన్ని కంప్లీట్ చేసి కేవలం మూడు నెలల్లో ప్రతిరోజు కూడా వాటర్ ఇచ్చే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తానని మాట ఇస్తా ఉన్నాను. ఇకపోతే ఇప్పుడు ఇరవై ఐదు రోజులకు ఒకసారి వస్తా ఉంది నీళ్లు. ఖచ్చితంగా ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇప్పించినాము, కొత్త బోర్లు వేయించినాం పామిడి ఏరియాలో. తప్పకుండా ప్రతి పది రోజులకు ఒకసారి కూడా నీళ్లు ఇచ్చే కార్యక్రమం ఈ మూడు నెలలు జరుగుతుంది. ఈ మూడు నెలల తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా రెండు వందల పాలు, ఇది నాకు ఒక సవాల్గా సవాల్గా తీసుకుంటున్నాను. It is a challenge for me. నన్ను ఆలో ఖచ్చితంగా చెప్పినవన్నీ చేసుకుంటా పోయినాను. ఆ విషయంలో నేను కొంత అంటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినందుకు.